జై శ్రీమన్నారాయణ. ఓం కామాఖ్యాదేవి నమః. చాలామందికి వచ్చేసేసి కామాఖ్య మందిర విశిష్టత కోసం తెలుసుకోవాలని చాలామంది తహతహలాడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలామంది భక్తాదులందరూ కూడా అమ్మవారి కోసం తెలుసుకొని ఇక్కడి నుంచి చాలామంది యాత్రలకు వెళ్తూ ఉన్నారు. అమ్మవారు చాలా పవిత్రులు, ధర్మాత్ములు. అమ్మవారి కోసం తెలుసుకోవాలి. అదేవిధంగా మనందరూ యోని స్వరూప మార్గాన్ని జన్మం తీసుకున్నటువంటి వాళ్ళు. మన తల్లి నవమాసాలు మోసి కనిపించి ఉంది. మనకి మన తల్లి ఎంత ప్రేమో, ఈ సృష్టికే విశ్వగర్భ అమ్మవారి ఈ సృష్టిని మొత్తం ఆవిడ విశ్వంలో అనేది దాచిపెట్టుకోవడం జరిగి ఉంది. ప్రతి ఒక్కరు కూడా దర్శించినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రము ఈ యొక్క కామాఖ్య మందిరము. కామాఖ్య మందిరం వచ్చేసేసి మనకి ఇక్కడ అస్సాం రాష్ట్రంలో వచ్చేసేసి గౌహతి పట్టణ తీరాన్ని ఉంటుంది అనమాట. ఇక్కడ గౌహతిలో వచ్చేసేసి మీ స్టే చేసుకొని అమ్మవారి మందిరం దర్శనం మీరు చేసుకోవచ్చు. ఇక్కడ కామాఖ్య అమ్మ అంటే గనక అమ్మవారు ఏ విధంగా వెలిసారో, అక్కడ యొక్క చరిత్ర ఏంటి, మూలం ఏంటి అనేది తెలుసుకోవాలి. కామాఖ్య మందిరం అనేది పూర్వం ఈ యొక్క చరిత్ర స్థల పురాణం ఏ విధంగా ఏర్పడిందంటే కనుక దక్ష మహాయజ్ఞం జరుగుతూ ఉంటుంది. దక్ష మహాయజ్ఞం జరిగేటప్పుడు అక్కడ వచ్చేసేసి సతీ మాతాదేవి అదే పరమేశ్వరులు ఇద్దరు కూడా వెళ్తారు. వీరికి ఆహ్వానం ఉండదన్నమాట. ఆహ్వానం లేనందుకు అక్కడికి వెళ్ళినందుకు అక్కడ వచ్చేసేసి సతీమాత వారి తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ సతీమాత వారి అప్పాజీ దేవుడు వచ్చేసేసి వారికి వచ్చి ఈ విధంగా అవమానం చేస్తారనమాట, అవహేళన చేస్తారు. అందుకు పిలవకుండా వచ్చినందుకు, వారు నిందింపబడినందుకు వారు ఆత్మాహుతి చేసుకుంటారు. వారి శరీరాన్ని అనేది వారు ప్రాణత్యాగం చేస్తారు. వారి కాలమయ్యి శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆ పరమాత్ముడు సతీదేవి వారి భర్త ఆ పరమేశ్వరుడు తన భార్య తన అర్ధాంగి కాలం అయిపోయింది, తను లేదు అనే ఆ యొక్క మాట తీసుకోలేక తను ఎంతో రోధిస్తూ విలపిస్తూ అమ్మవారిని ఎత్తుకొని ముల్లోకాలు తిరగాడడం జరుగుతుంది. అప్పుడు అలా తిరుగుతూ పారాడుతూ ఉంటే కనుక ఎక్కడ మూడో కన్ను తెలిసి అప్పవారిది ప్రళయం ఏర్పడుతుందని చెప్పేసి అని అప్పుడు ఆ విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి చక్ర ప్రయోగం చేయడం జరుగుతుంది. ఆ చక్రం వచ్చేసేసి అమ్మవారిని 108 భాగాలుగా వచ్చి విభజన చేస్తుంది. అందులో 10 భాగాలు వచ్చేసేసి నీలాచల పర్వత శిఖరం పైన పడతారు. అందుకు శరీరంలో వచ్చి ఎంతో పవిత్రమైనటువంటి యోని భాగం అనేది అక్కడ నీలాచల పర్వతం పైన పడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా శరీరంలో 9 భాగాలు అక్కడ పడతాయి అన్నమాట. మొత్తం 10 భాగాలు పడతాయి. ఆ 10 భాగాలు వచ్చేసి దశమహా మందిరాలుగా అక్కడ వెలుగొలుతాయి. అందులో వచ్చేసేసి అమ్మవారు అక్కడ నిలబడి ఉంటారు. ఇందులో మిగతాటివి ఏవైతే ఉంటాయో, మిగతా భాగాలు ఉన్నటువంటివి ఆ ఏ భాగాలు ఉన్నాయో అన్ని భాగాలు 108 భాగాలు పడినటువంటి ప్రదేశాలలో వచ్చి మనకి అక్కడ వచ్చి ఎంతో పవిత్రంగా శక్తిపీఠాలు అనేటివి నిలబడడం జరిగింది, వెళ్ళడం జరిగింది. శక్తిపీఠాలుగా అమ్మవారు ప్రతి ఒక్కరికి దర్శనం ఇస్తున్నారు. భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 108 శక్తిపీఠంలోనూ మనకి ఎంతో పవిత్రమైనటువంటి శక్తిపీఠాలలో 54వ అతిపెద్ద శక్తిపీఠం 108 వాటిల్లో వచ్చి కామాఖ్య అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాలలో వచ్చేసేసి 13వ అతిపెద్ద శక్తిపీఠము అమ్మవారిది. కామాఖ్య అమ్మవారు ఎంతో పవిత్రులు. అమ్మవారు వచ్చేసేసి మనకి సాధారణంగా అక్కడ శిల రూపంలో కనిపించారండి. అమ్మవారు మనకి మాత వచ్చేసేసి మనకి యోని రూపంలో దర్శనమిస్తారు. ఎంతో పవిత్రంగా అమ్మవారు ప్రతి ఒక్కరిని కూడా అందరినీ ఆశీర్వదిస్తారు. ఈ భూలోకంలో కూడా ఆ చిత్రగుప్త మహర్షి రాసి పెట్టి ఉంటాడు. ప్రతి మానవుడు కర్మ తీర్చుకోవడానికి కలియుగంలో అడుగు పెట్టవలసినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం కామాఖ్య అమ్మవారు. కామాఖ్య అమ్మవారి దర్శనం మునుపు, కామాఖ్య అమ్మవారి దర్శనం తరువాత అనేది దేవుడు రాసిపెట్టి ఉంటాడు. అంత పవిత్రమైనది. ఎందరో మంది ఋషులు, సిద్ధులు, దైవ చింతనార్థకులు, ఎందరో మంది సాధువులు దశమహావిద్యల్ని అభ్యసించడానికి ఎంతో తపస్సు చేసి అమ్మవారి యొక్క శక్తిని గాంచి ఈ భూలోకంలో అక్కడ కామాఖ్య మందిరంలో నీలాచల పర్వత శిఖరమున వారందరూ తిరిగాడి వారు పారాడినటువంటి ప్రదేశము, వారు నడియాడినటువంటి ప్రదేశము. అటువంటి దగ్గర మీరు ఖచ్చితంగా వెళ్ళి మీ యొక్క పాదస్పర్శ, ఆ పాదస్పర్శని మీరు అక్కడ పుణ్యం అక్కడ వెళ్ళి అడుగు పెట్టాలి. మీ జీవితంలో అనేది వెలుగు అనేది లభిస్తుంది. ఈ జీవిత కాలంలో ఎంతో పవిత్రమైనటువంటి దశమహావిద్యలు అనేటివి అక్కడ ఉన్నాయన్నమాట. ఎంతో పవిత్రమైనటువంటిది అమ్మవారు అక్కడ వచ్చేసేసి 10 భాగాలుగా ఏవైతే శరీరంగా పడ్డాయో అక్కడ 10 దేవస్థానాలు అనేది వెళ్ళడం జరిగింది. అందులో ప్రధానంగా కామాఖ్య అమ్మవారు, అమ్మవారి యోని రూపంలో అమ్మవారికి మనకి దర్శనం ఇస్తారు. ఎంతో పవిత్రంగా ఉంటారు. అమ్మవారు మనకిచ్చేటటువంటి దర్శనంలో అక్కడ అమ్మవారి యొక్క యోని భాగం నుంచి నీరు అనేది, జలం అనేది ప్రవహించడం జరుగుతుంది అన్నమాట. అక్కడ ప్రవహించేటటువంటి నీరు ఎంతో పవిత్రంగా ప్రతి ఒక్కరు కూడా తీర్థంగా స్వీకరిస్తారు. ఆ యొక్క నీరుని మనం అందరూ కూడా ప్రీతిపాత్రంగా సేవిస్తారు. ఎంతో అమ్మవారి ఆశీర్వాదం, కరుణా, దయ అనేది ఆ పాదస్పర్శ తాకగానే ఏళ్ళనాటి శని దశ ఉన్నవారు, అర్ధాష్టమి ఉన్నవారు అందరికి కూడా పటాపంచలవుతుంది. స్త్రీలకి ఎవరికైతే బహిష్ట సమస్యలు ఉన్నాయో, గర్భాశయ సమస్యలు ఉన్నాయో, ఇంకా అనేక శరీర ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. వారి జీవితంలో ఎందరో మంది అనారోగ్యంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యం కలుగుతుంది. కామాఖ్య అంటే కోరికలు, కోరిన కోరికలు తీర్చేటటువంటి మహాతల్లి అమ్మవారు వారి యొక్క కోరికలు తీరుస్తుంది. మీరు ధర్మాత్ములుగా ఉండి ధర్మబుద్ధితో వెళితే మీ యొక్క మనసు నిండా అమ్మవారు ఉన్నారు అని ఇక్కడ వెళ్తే కనుక ఎంతో పవిత్రంగా అమ్మవారు మీకు దర్శనమిస్తారు. అక్కడ అమ్మవారిని దర్శించిన తరువాత మీ జీవితం అనేది మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న కర్మలన్నీ తొలగిపోతాయి. అక్కడ దశమహావిద్యలు అనేటివి ఉన్నాయన్నమాట. సాధారణంగా గర్భగుడిలో వచ్చేసేసి అమ్మవారు మనకి కామాఖ్యగాను అంటే గుహ లోపల ఉంటారు కింద కల్లా, అక్కడ అమ్మవారు కామాఖ్య అమ్మవారు ఉంటారు. తరువాత ఆ మందిరంలో వచ్చేసేసి మనకి మాతాంగి కమలాత్మిక అమ్మవారు ఇరువురు ఉంటారు. ఇంకా అక్కడ కొండపైన వచ్చేసి మనకి తార, కాళి, చిన్నమస్త, బగలాముఖి, భువనేశ్వరి అమ్మవార్లు అందరూ కూడా మనకి ఆ కొండపైన వచ్చేసేసి మందిరాలన్నీ ఉన్నాయి. 10 అవతారాల్లో అమ్మవారు అక్కడ మనకు దర్శనమిస్తారు. ఎంతో పవిత్రమైనటువంటి పూజలు జరుగుతాయి. తాంత్రికపరమైనటువంటి పూజలు జరిగేటటువంటి భూలోకంలో అతి పవిత్రమైనటువంటి పుణ్యస్థలం అనమాట. ఇక్కడ దశ మహావిద్యలు అనేటివి ఉన్నాయి. దశ మహావిద్యలు అంటే ఎంతో కంత్రివి, ఇవి మంచికి చేసుకునేటటువంటివి. కానీ ఈ కాలంలో ఇవి చెడుకు కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు. దశ మహావిద్యల జోలికి ఎవరు పడితే వారు పోకూడదు. దశ మహావిద్యలు అనేటివి ఏంటంటే కనుక పూర్వం ఎటువంటి వారు చేసేవారంటే కనుక పూర్వం వచ్చేసేసి భగవంతుడి శక్తిని గ్రహించాలి, సమాజానికి మంచి చేయాలి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాలి, ఎవరైనా ఏదైనా కష్టంలో ఉంటే ఆదుకోవాలి, ఊర్లోకి ఏదైనా శక్తులు గ్రహాలు ఏమైనా పడితే కనుక వాటి నుంచి ఆ ప్రాంతాన్ని రక్షించాలి. ఇటువంటి పుణ్యకార్యాలకి ఈ దశ మహావిద్యలు అనేవి ఉపయోగించేటటువంటి వారు. ఈ యొక్క విద్యలలో వచ్చి సాధారణంగా బలులు తీసుకుంటూ ఉంటారు. ఇది వామాచార పద్ధతులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసేసి ఈ యొక్క పూజలు ఏవైతే ఉన్నాయో సమాజ శ్రేయస్సు కొరకు చేసేటటువంటి పూజలు ఇప్పుడు ఒకరి చెడు చేయడానికి కూడా ఈ విధంగా చేస్తున్నారు. అటు ఎవరు చేపించుకోకూడదు. మీ మంచికి మీ జీవితంలో ఎదగాలి అనుకుంటే కనుక మీరు ఏదైనా కానీ మంచికి మటుకు ఒకరిని చెడగొట్టుకున్నా మీరు చెడిపోయి ఉంటే మీరు బాగుపడడానికి ఈ విద్యల్ని ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా వచ్చేసేసి దశమహావిద్యలు అనేది వామాచారంలోను, కౌలాచారంలోను, షోడాచారంలోను ఇంకా 3 పద్ధతులు అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క దశ మహావిద్యలు అనేటటువంటివి ఎవరైతే కనుక నేర్చుకుంటారంటే కనుక శరీరం పైన ఎటువంటి కోరికలు లేనటువంటి వారు, ఈ సృష్టిలో మొత్తం అంతయు అమ్మవారే, ఏది శాశ్వతం కాదనుకున్నటువంటి వాళ్ళు, తిండి, నిద్ర, కూడు, బట్ట ఏవీ లేకుండా అమ్మవారిని ఎంతో కఠోర దీక్షతో అమ్మవారి యొక్క సాధన, మంత్ర సాధన, తంత్ర సాధన, యంత్ర సాధన చేస్తూ వారి జీవితం మొత్తం అమ్మవారికి అర్పించి ఎన్నో సంవత్సరాలు యోగ నిద్రలో అమ్మవారిని ఉపశమనంగాంచి అమ్మవారి యొక్క సాధన చేసి తపస్సు చేసి గురు శిష్యుల దగ్గర ఎంతో వారు విద్యను అభ్యసించి అమ్మవారి కోసం వారి ప్రాణాన్ని సైతం త్యాగం చేసి వారి జీవితాల్లో కష్టంలో ఉన్న వాళ్ళకి వెలుగు తెప్పించాలి అనేటటువంటి ఎంతో గొప్ప భావంతో, అంకిత భావంతో ఉన్నటువంటి వాళ్ళు అటువంటి సిద్ధ పురుషులు మటుకే ఈ యొక్క విద్యల్ని అభ్యసిస్తారు. కానీ పూర్వం ఎంత మంచికి ఉపయోగించేటటువంటి వాళ్ళు 1000 మందిలో వచ్చి 10 మంది మటుకే ధర్మాత్ములకి సమాజ శ్రేయస్సు కొరకు ఉపయోగిస్తూ అటువంటి వారికి అమ్మవారు సత్యంగా అంది 100% రిజల్ట్ ఇచ్చేటటువంటి వాళ్ళు. ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఏంటంటే కనుక సాధారణంగా వచ్చి సమాజంలో చెడు చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి సత్యం ధర్మం లేదు. ఇప్పుడు మనుషులు మారిపోయారు. సమాజంలో మంచి ఎట్లుంది, చెడు ఎట్లుంది, ఒక తల్లి గర్భంలో పుట్టినటువంటి పిల్లలే కలిసిమెలిసి లేరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరి దారిలో వాళ్ళు పోతా ఉన్నారు. ఒకరు చూస్తే ఒకరు కాదు. ఇవి ఎవరైతే చెడుకు ఉపయోగిస్తారో వారు దారిద్రులు అయిపోతారు. అటువంటివి ఎప్పుడు కూడా చేసుకోకూడదు. మీ జీవితంలో ఏదైనా నష్ట కష్ట దుష్టాలు ఏదైనా జరిగింటే కనుక మీరు వాటి నుంచి ఉపశమనం కలిగించుకోవడానికి ఈ విద్యలు ఉపయోగించుకోవచ్చు. దీంట్లో వామాచారం చాలామంది అడుగుతూ ఉంటారు. వామాచారం అంటే ఏంటి అంటే కనుక అసలు ఫస్ట్ వచ్చేసేసి ఇది దశమహావిద్యలు అంటే ఏంటి? దశమహావిద్యలలో వచ్చేసి భగవంతుణ్ణి ఉపవాసన చేసుకొని ఈ మూలాద్వారం నుంచి సహస్రాల వరకు ఆ బ్రహ్మనాడిని కలిపి మన బ్రహ్మ జ్ఞానాన్ని వచ్చేసేసి మనం ఆ జ్ఞానం అనేది తనంతకు తానే తెలుసుకొని ఈ అమ్మవారి శక్తిని తమలో తాము అమ్మవారిని బంధించుకునేసేసి అమ్మవారి యొక్క శక్తిని వారి శరీరంలో రప్పించుకొని సమాజంలో మంచి చేయడానికి దశమహావిద్యలు ఉపయోగించేటటువంటి వాళ్ళు. దశమహావిద్యలు అనేది ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ విద్యలు అనేటివి కూడా కొంచెం పరంగా వచ్చేసి కిరాతకమైనటువంటివి. ఇవి చేసేటప్పుడు కానీ ఎవరు పడితే వాళ్ళు చూడకూడదు. ఇది కొన్ని తాంత్రిక పద్ధతుల్లో చేస్తారు. ఈ పద్ధతి కాకుండా అమ్మవారిని ఇంకా కూడా 3 పద్ధతుల్లో అందరూ కూడా పూజ చేసుకోవచ్చు. దశమహావిద్యలు అందరికీ అభ్యసించేటివి కాదు. వీటిలో ఎవరో ఒకటో రెండో నేర్చుకుంటారు. 10 విద్యలు నేర్చుకునేటువంటి వాళ్ళు సత్పురుషులు ఎవరూ లేరు ఇప్పుడున్నటువంటి సమాజంలో. అదేవిధంగా ఈ దశమహావిద్యలు ఈ వీటిలో చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరికి అనేది దశమహావిద్యలు లభిస్తాయి, ఈ దశమహావిద్యలు దేనికి ఉపయోగిస్తారు అనేది కూడా మనం తెలుసుకున్నాము. అందుకన్నా ముందు మనం వచ్చేసేసి అమ్మవారు అక్కడ వచ్చేసేసి అంబుబాషి అనే పండుగ జరుగుతారనమాట. దీని విశేషత ఏంటి అని తెలుసుకున్నాము. అమ్మవారు సాధారణ స్త్రీ వలె ప్రతి వర్షము వచ్చేసి అమ్మవారు ఋతుస్రావం జరుగుతుంది. సంవత్సరంలో 5 రోజులు గుడి తలుపులు మూసేస్తారు. అప్పుడు ఆ గుడి తెరిచినప్పుడు అంబుబాషి అని ఎంతో పవిత్రంగా అక్కడ పూజ చేసుకుంటారు. అమ్మవారి కోసము ఎక్కడెక్కడి నుంచో దేశ నలువైపులా ఆ సమయంలో అక్కడ వస్తూ ఉంటారు. ఎంతో పవిత్రంగా భావిస్తారు. అప్పుడు ఏ పక్కన ఉన్నటువంటి మందిరాలు కూడా అన్నీ మూసేస్తారు. అమ్మవారు ఎంతో పవిత్రులు, ఎంతో ధర్మాత్ములు. ఆ సమయంలో అమ్మవారి యోని ద్వారా ఎర్రపు నీరు అనేది ప్రవహించడం జరుగుతుంది. ఆ యొక్క జలం అనేది అక్కడ అందరూ ఎరుపు వస్త్రాలు అన్ని అమ్మవారికి సమర్పిస్తారు. అది అక్కడ ఎవరైతే గనక స్వీకరిస్తారో ఆ గుడి తలుపులు తెరిచిన తర్వాత వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకొని ఆ బట్టని ఇంట్లో దాచిపెట్టుకుంటారు. ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ సృష్టి మొత్తము వచ్చేసేసి జగన్మాత కనుసంధానంలో ఉంటుంది. అమ్మవారు ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు. శివుడి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు. చీమైనా కదలదు అంటాం కదండి. అమ్మవారి ఆజ్ఞ లేనిది ఈ సృష్టిలో ఏది కూడా జరగదు. సృష్టికే తల్లి, సృష్టిని మొత్తం తన గర్భంలో దాచుకున్నటువంటి విశ్వగర్భ అమ్మవారు, సృష్టికే మూలాద్వారం అమ్మవారు, అందరి జననానికి కారణం అమ్మవారు. ఈ విధంగా ఈ దశమహావిద్యలు అనేటటువంటివి ఎందుకు ప్రయోజనాలు అనేది తెలుసుకున్నాము. దశమహావిద్యలు అనేటటువంటివి ఎవరు ఉపయోగించుకుంటారు, కామాఖ్య మందిరంకి ఎవరు వెళ్ళాలి, ఎటువంటి వారికి విజయం లభిస్తుంది. దశమహావిద్యల్లో అనేక విద్యలు ఉన్నాయండి. వామాచార పద్ధతే కాదు, మిగతా పద్ధతుల్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఈ యొక్క సాత్విక పరమైనటువంటి విద్యలు కూడా ఉన్నాయి. భగవంతుడు తమో గుణమే కాదు, రజోగుణమే కాదు, సత్వగుణంలో కూడా అందరికీ దర్శనమిస్తారు. భగవంతుడు ఎంతో నిశతార్థులు, నమ్మినటువంటి భక్తులు ఆవిడ్ని ఏ విధంగా కొలిచినా కానీ ప్రేమతో ఒక ఎరుపు బట్టని అమ్మవారికి ప్రసాదంగా ఇచ్చి కాసన్ని పూలు ఇచ్చిన అమ్మవారు ఎంతో పవిత్రంగా భావిస్తారు. వారు కోరిన కోరికలను తీర్చేసేస్తారు. దశమహావిద్యలలో అనేక పరమైనటువంటి కొన్ని తాంత్రిక పూజలు ఉంటాయన్నమాట. వీటిని ఎవరెవరు చేపిస్తారంటే శత్రువుల పైన జయం సాధించుకోవడానికి, అంటే ఎవరైనా కానీ జీవితంలో ఒకరు శత్రువు ఉన్నారు, వారి దృష్టి వీళ్ళ మీద పడకుండా, వీరు చేసేటటువంటి పనిలో ఆటంకాలు కలగకుండా వీరు లభించాల్సినటువంటి ఫలం దక్కించుకోవడానికి, వారి ప్రాణాలు నిలుపుకోవడానికి ఈ యొక్క పూజలు జరిపిస్తున్నారు. చేతబడులు, చెడు ప్రయోగాలు చేపించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇతి బాధల్లో ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళు వాటి నుంచి బయటపడడానికి ఈ పూజలు చేపించుకుంటుంటారు. స్త్రీలు సంతానాలేమి సమస్యలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ పూజను చేపించుకుంటూ ఉంటారు. ఇంకా ఆరోగ్యం కోల్పోయిన వారు, అనారోగ్యంలోకి వచ్చేటటువంటి కోరుకునేటటువంటి వారు ఈ పూజలు చేపించుకుంటూ ఉంటారు. ఇంకా ఎన్నో కోరికలు తీర్చుకోవాలనుకునేటటువంటి వారు కూడా ఈ పూజలు జరిపించుకుంటూ ఉంటారు. సమాజానికి మంచి చేసేటటువంటి పూజలు ఇవి. ఇవి చెడు అనేది చేయించుకోకూడదు. ఈ కాలంలో డబ్బుకు ఆశపడేసి చెడు చేపిస్తున్నారు చాలామంది. ఒకరిని చెడగొట్టడానికి చేయకూడదు. జీవితంలో మీరు ఏ రంగంలో రాణిస్తా ఉన్నా, మీరు ఫెయిల్యూర్లో ఉన్నా కానీ మీరు సక్సెస్ కావడానికి ఈ విద్యను అనేది వారు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి అడుగు పెట్టినటువంటి వారు అమ్మవారి స్పర్శ తాకగానే వారి యొక్క కర్మలు అనేటివి దహనం అయిపోతాయి. గత జన్మలో చేసిన పాపపుణ్యాల వల్ల ఈ జన్మంలో అనేక రోధిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ పూజలు చేసి వారు విముక్తి పొందుతారు. జీవితంలో మార్పు కావాలనుకున్నటువంటి వాళ్ళు, అంటే వారి జీవితంలో భ్రష్ట పట్టిపోయి ఉంటారు. కొంతమంది ఆ అలవాట్లకు గురి అయిపోయి ఉంటారు. కొంతమంది కొన్ని కొన్ని వాటికి వ్యసనాలకు బానిసలు అయిపోయి ఉంటారు. అటువంటి వ్యసనాల నుంచి బయటపడడానికి కూడా ఈ విద్యను ఉపయోగించుకుంటారు. తల్లిదండ్రులు పిల్లలు చెప్పిన మాట ఎవరైతే వినకపోయి ఉంటారో వారు చెప్పిన మాట వినడానికి, వారి జీవితంలో వారి యోగ్య స్థానానికి రావడానికి, వారు సంతోషంగా ఉండటానికి ఈ పూజలు చేపించుకుంటారు. భార్యాభర్తలు ఎవరైతే విడిపోయి ఉంటారో వారు కలవడానికి, వారు మళ్ళీ జీవితంలో సంతోషంగా ఉండటానికి, వారు సంతానం కలిగి సౌభాగ్యాలతో వర్ధిల్లడానికి పూజలు చేపించుకుంటారు. వృద్ధాప్యంలో ఎవరైతే ఉన్నారో వారు భగవంతుని తత్వం అలవర్చుకొని ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకొని ముక్తి మార్గం మోక్షాన్ని వాళ్ళు దక్కించుకోవాలని ఈ పూజలు చేపించుకుంటారు. వ్యాపారాలలో నష్టాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి నష్టాలు తొలగించుకొని లాభాలలో వచ్చి వారి జీవితంలో స్థిరపడడానికి, వారి జీవితంలో అమ్మవారి కరుణా కటాక్షం దొరకడానికి సంపూర్ణంగా ఈ పూజలు చేపించుకుంటూ ఉంటారు. ఇంకా నరదిష్టి నరఘోష ప్రభావితం ఎవరికైతే వెంటాడుతూ ఉంటాయో వారు కూడా ఈ పూజలు చేపించుకుంటూ ఉంటారు. అనేక అనేక సమస్యలకి, ముక్కోటి సమస్యలకి కూడా ఏకైక మార్గము కామాఖ్య అమ్మవారు. ఎంతో పవిత్రమైనటువంటి మందిరము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రావాలి. వారు వచ్చి ఇక్కడ యోని పూజ కూడా చేస్తారనమాట. ఎంతో పవిత్రమైనటువంటిది.
తాంత్రిక పూజలు అనేటివి మీరు చేపించుకునేటటువంటి ఎవరైతే ఉన్నారో గురువులు, వారి దగ్గర 1-2 సార్లు వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళు ఎవరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే జరిపించండి. వీటి వల్ల ప్రాణాలు సైతము హరించుకుపోతాయి. ఈ రోజు చేపించుకొని మీరు బాగున్నా రేపు నాడు వచ్చి మీకు జీవితంలో ఇబ్బందులు ఎదురయ్యేటివి జరుగుతాయి అన్నమాట. ఇంత సమయం అని పెట్టి చేస్తారు, వాటికి బలులు ఇచ్చి చేస్తారు. అక్కడ బలిపీఠాలు ఉన్నాయన్నమాట. అక్కడ వచ్చేసేసి సాధారణంగా దున్నపోతుని బలి ఇస్తూ ఉంటారు, పొటేల్ని బలి ఇస్తూ ఉంటారు, అదే మాదిరిగా వచ్చేసేసి పావురాల్ని బలి ఇస్తూ ఉంటారు. అక్కడ కొన్ని తాంత్రిక విద్యలలో ఎంతో కొన్ని చెప్పుకోలేనటువంటి మార్గంలో కూడా పూజ చేయాల్సి వస్తుంది. అటువంటి పూజలు కూడా చేస్తూ ఉంటారు. మీరు ఎంతో ధర్మనిష్టగా చేపించుకోవాలి. ప్రతి ఒక్కరూ వామాచారం చేపించుకోని అవసరం లేదండి. మీ జీవితంలో చెప్పుకోలేనటువంటి పెద్ద సమస్య ఏదైనా వచ్చింది, ఒక దేశ రక్షణ కోసము, లేకపోతే కనుక ప్రాణం కోల్పోయేటటువంటి పరిస్థితుల్లో ఉంటేనో, ఇంకా తప్పని పరిస్థితుల్లో అమ్మవారిని ఖచ్చితంగా ఉపాసన చేసుకోవాలని చెప్పిన వాళ్ళు చేసుకోండి. అంతేగాని ప్రతి చిన్న విషయానికి పూజలు చేపించుకోకండి. ఈ పూజలు చేసేటటువంటి వాళ్ళు కూడా మీ యొక్క జాతక ఏదైతే ఉంటుందో, మీరు పుట్టినటువంటి సమయం నుంచి మీరు చివరి రోజు కాలం వరకు మీ యొక్క రాతను కూడా వాళ్ళు స్వీకరించేస్తారనమాట. అంత పవిత్రమైనటువంటి పూజ ఇది. మీరు వారి ఆధీనంలోకి వెళ్ళిపోతారు. మీ తల పని చేయదు, వారు చెప్పిన విధంగా నడుచుకుంటారు. తంత్రంతో కూడినటువంటి పూజ ఈ వామాచార పద్ధతిలో చేస్తే అమ్మవారు త్వరగా వారికి ప్రసన్నం అయ్యేసేసి వారి కోరికలు తీర్చేసేస్తారు. ఇది మంచికి ఉపయోగించుకోవాల్సింది, ఒకరి చెడుకు ఉపయోగించేటటువంటి పూజ కాదు. ఎందరో మందికి స్త్రీలకి ఎంతో వరము. అక్కడ యోని పూజ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా యోని పూజ చేపించుకుంటే కనుక అమ్మవారికి ఎవరైతే సంతాన సమస్యల్లో ఉన్నారో, బహిష్టు సమయాలలో ఋతుస్రావంలో సమస్యలు ఉన్నవారో, అనారోగ్య సమస్యలు, ఇంకా శరీరంలో ఎటువంటి మార్పులు ఉన్నటువంటి స్త్రీలు కొన్ని చెప్పేటివి చెప్పుకోలేనటువంటి బాధలు కూడా ఏమైతే ఉంటాయో వారందరికీ దీర్ఘకాలిక ఉపశమనం కలుగుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి పూజ ఇది, ఎవరు కూడా తప్పుగా భావించడానికి లేదు. అమ్మవారికి గుళ్ళో చేసేటటువంటి పూజ చేస్తారు అక్కడ స్త్రీలను అమ్మవారిగా భావించి. ఈ స్థల పురాణం ఎంతో విశిష్టమైనటువంటిది. భూలోకంలో ప్రతి ఒక్కరు కూడా మానవాళి సందర్శించినటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము కామాఖ్య అమ్మవారు. మీ జీవితంలో వెలుగు రావాలంటే చీకట్లో ఉన్నటువంటి వాళ్ళు అంధత్వం తొలగించుకొని జీవితంలో వెలుగులు వచ్చేసేసి మంచిగా బ్రతకాలి, జీవితంలో ఎదగాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలి, అదేవిధంగా అమ్మవారి తత్వాన్ని గ్రహించాలి, సృష్టిలో ఏది శాశ్వతం కాదని తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ మందిరాన్ని దర్శించాలి. మన అమ్మ మనకి జన్మనిచ్చినందుకు ఈ జగానికి తల్లి అమ్మవారు జగన్మాత. అమ్మవారిని ఖచ్చితంగా మనం ఒకసారి దర్శించుకోవాలి జీవితంలో. ఇక్కడ వెళ్ళి వస్తే వారి యొక్క కర్మలు, దోషాలు, పీడలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మరీ ముఖ్యంగా వచ్చేసేసి ఈ యొక్క భూతప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇక్కడికి వెళ్తే ఆ కర్మలన్నీ తెగిపోతాయి అన్నమాట. ఎవరైనా ఏదైనా మంచి సాత్వికంగా పూజ చేయించుకోవాలనుకునే వాళ్ళు కామాఖ్య అమ్మవారి కోసం మాకు సంప్రదించగలరు. ఆ పూజ అనేది ఎంతో పవిత్రంగా ధర్మనిష్టలతో చేసేటటువంటిది. సమాజంలో అన్ని విధాల వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, ధర్మాన్ని నమ్మి చేసే వాళ్ళు ఉన్నారు, అధర్మాన్ని చేసే వాళ్ళు ఉన్నారు.
బలులు ఇచ్చి చేసే వాళ్ళు ఉన్నారు, సాత్వికంగా పూజలు చేసే వాళ్ళు ఉన్నారు, సమాజంలో మాంసం తినే వాళ్ళు ఉన్నారు, మాంసం తినని వాళ్ళు ఉన్నారు. ఈ పూజ అనేది నాలుగు విధాలుగాను చేయొచ్చు. కాకపోతే ఈ పూజ చేపించుకునేటటువంటి వ్యక్తులు కూడా జీవితంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటారు. ఎందుకంటే సడన్ గా సక్సెస్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్యూర్ చూస్తారు. ఎందుకంటే సక్సెస్ వచ్చినప్పుడు తలకెక్కిపోతుంది అనమాట. చాలా మందికి అహం గర్వం అనేది పెరిగిపోతుంది. ఇంకేం లే మాకు, మేము బాగుపడిపోయాము, మా కోరికలు నెరవేరిపోయాయని చాలా మంది వచ్చేసేసి తర్వాత అమ్మవారి యొక్క దీక్షలో ఉండరు, అమ్మవారిని అనేది పట్టించుకోరు. వారి జీవితంలో మళ్ళీ తప్పిదాలు చేసుకుంటూ, వారు దోషాలు చేసుకుంటూ, మోసాలు చేసుకుంటూ మళ్ళీ అదే ముందు బతికేటటువంటి బ్రతికే కొనసాగిస్తూ ఉంటారు అనమాట. జీవనశైలి మార్చుకోరు విధానాన్ని. అటువంటి వారు మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరైనా ఈ యొక్క పూజని చేపించుకుంటే కనుక ఎంతో ధార్మికంగా ఉండాలి, ఎంతో ధర్మంగా ఉండాలి. అబద్ధాలకు కానీ లేకపోతే దోషాలకు కానీ మోసాలకు కానీ పాల్పడకుండా వారు మంత్రోపదేశం తీసుకొని గురువు అనుసంధానంలో వారి జీవితంలో ముందుకు పోవాలి. ధర్మం అనేది రక్షిస్తుంది అనమాట. ఎంతో పవిత్రమైనటువంటిది కామాఖ్య మందిరం అనేది ప్రతి ఒక్కరు కూడా దర్శించాలి. ఇక్కడ వెళ్ళి వస్తే కనుక మీ యొక్క దోషాలన్నీ హరించుకుపోతాయి. అన్ని విధాలుగాను మార్గాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా యాత్రికులు చేరుకొని ఇక్కడికి వెళ్ళేసేసి మీ యొక్క పూజలు అనేటివి మీరు చేపించుకోవచ్చు. ఈ పూజలు చేపించుకోవడం వల్ల మీ జీవితంలో వెలుగు వస్తుంది. అమ్మవారి కేవలం స్పర్శ తాకితే చాలు మీ జీవితం మారిపోతుంది. అక్కడికి వచ్చేటటువంటి వారు సాధారణమైనటువంటి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఎరుపు వస్త్రము, పూలు సమర్పిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు కోరికిన కోరికలు తీరాలని చెప్పేసి అక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. దీపం పెడుతూ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఎంతో పవిత్రంగా అమ్మవారిని భావిస్తూ ఉంటారు. వారి జీవితం అనేది ఇక్కడికి వెళ్ళి వస్తే జనన మరణాల మధ్యగల బ్రతుకుని తీర్చిదిద్దుకుంటారు. స్త్రీలకి ఎన్నో సమస్యలు ఉంటాయి. వారు ఖచ్చితంగా దర్శించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశము. ఇక్కడ దేశ నలువైపుల మూలల నుంచి వచ్చి తాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. వారు తంత్ర సాధన చేస్తూ ఉంటారు, మంత్ర సాధన చేస్తూ ఉంటారు, ఎంత సాధన చేస్తూ ఉంటారు. వారి జీవితంలో దశమహావిద్యలు నేర్చుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. వారిలో కొంతమంది వచ్చేసేసి అక్కడ వారు నేర్చుకున్నటువంటి విద్యలు కూడా వాటి ప్రయోగం ఎంతవరకు ఉందనేటటువంటి తెలుసుకోవడానికి కూడా వారు ప్రయోగాలు చేసి వారిని సంప్రదిస్తే కనుక చక్కగా వెళ్ళేసేసి మీరు గురువుల్ని ఎవరు మీకు తెలిసిన వాళ్ళు లేకుండా ఉంటే వారు మీ మీద ఆ ప్రయోగం చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసేసి మీకు కష్టం వచ్చేటట్టు చేసి మీకే మళ్ళీ నివృత్తి చేసి వారి విద్యలతో డబ్బులు దండుకునేటటువంటి మోసకారులు కూడా ఉన్నారనమాట. తస్మత్ జాగ్రత్త. మీరు ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. ఎంతో పవిత్రంగా ధర్మంగా చేపించుకునేటటువంటి పూజలు ఇవి. మీరు జీవితంలో వెలుగు రావాలనుకునేటటువంటి వాళ్ళు ఈ పూజలు చేపించుకోండి. సంతోషంగా ఉండండి, ఎవరిని నమ్మకండి. మన జీవితంలో కొంతమంది దుష్టులు ఉంటారు, దోషం చేసిన వాళ్ళు ఉంటారు, మోసం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు మన జీవితాల్లో రాకుండా ఉండటానికి ఈ పూజలు అనేటివి చేపించుకుంటారనమాట. మనం ఎవరికి చెడు చెయ్యము. ఎవరైనా చెడు చేసినటువంటి వ్యక్తుల నుంచి మనం ఉపశమనం కలిగించుకొని మన జీవితంలో మనం వెలుగులేకి వస్తాము. మన జీవితం మొత్తం ధార్మికంగా అనేది ముందుకు సాగడం జరుగుతుంది అనమాట. కామాఖ్య అమ్మవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ మందిరం దర్శించాలని చెప్పేసి అని కోరుకుంటున్నానండి. అమ్మవారి దయకి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దయకి కారకులు అవ్వాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలి. ఓం కామాఖ్యాదేవియే నమః.